TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram.
YCP ప్రభుత్వం 2019లో స్టార్ట్ అయిన తర్వాత 24 వరకు దరిద్రం అనేది అనుభవించామండి. ఇక్కడ మాకు మన ప్రభుత్వం వచ్చింది అనే ఆనందంలో మేము ఉన్నామండి. మాకు మీరు దయించి ప్రభుత్వం దృష్టిలోకి పట్టుకెళ్ళి మాకు వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటున్నామండి.
ఇసుక కొరతతో ఉపాధి కోల్పోయి అప్పుల పాలవుతున్నామంటూ అంబేద్కర్ Konaseema District రాజోల్లో భవన నిర్మాణ కార్మికులు, ట్రాక్టర్స్ అసోసియేషన్ సభ్యులు స్థానిక ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ ఇంటి ముందు శుక్రవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు ఎమ్మెల్యేతో మాట్లాడుతూ గత 4 నెలలుగా భవన నిర్మాణ కార్మికులు ఇసుక కొరతతో ఉపాధి కోల్పోయి అప్పుల పాలై దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నామన్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే అప్పుల భారంతో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇసుక కొరత విషయాన్ని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి తమకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు. ఎమ్మెల్యే వరప్రసాద్ మాట్లాడుతూ ఇసుక విధానం అమలు చేయడంలో తమ ప్రభుత్వం కాస్త జాప్యం చేయడం వాస్తవమేనని అంగీకరించారు. కానీ పూర్తి మార్గదర్శకాలతో త్వరలోనే ఇసుక కొరత లేకుండా చూసే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి అందరికీ న్యాయం జరిగేలా చూస్తారని హామీ ఇచ్చారు.
దీని గురించి పాలసీ గురించి ఒక్కరోజా గత 10వ తారీఖు 8వ నెల ఆగస్టు నెలలో డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీలో నేను మంత్రి గారిని అడిగాను. మీరు రికార్డు చూసుకోవచ్చు.
అలాగే
అయ్యా ఇది పరిస్థితి ఇలా ఉంది, ఇది పర్మిషన్ ఇవ్వండి. ఎస్ అన్నాడు ఆయన. ఇస్తానన్నాడు. మరి ఎప్పుడు ఇస్తారని కూడా నేను నిలదీసి అడిగాను. 2 రోజులు ఇస్తారా, 3 రోజులు ఇస్తారా, వారం రోజులు చెప్పండి అన్న. అలాగే వెంటనే ఇచ్చేస్తారు సార్, మీకు తెలియనే ఉంది సార్ అని చెప్పాడు. ఇంతవరకు దానికి నిర్దిష్టమైన
క్లారిటీ ఇవ్వలేదు.
దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ రాలా. అడిగితే అది అరకొరగా సమాధానాలు కానీ ఇంతవరకు నాకు ఎలాంటి ఇది రాలా. అయితే నేను మనోళ్ళు ఈ ట్రాక్టర్లకు సంబంధించిన వాళ్ళ దగ్గరికి వస్తే నేను చెప్పిందో మిగిలిన నియోజకవర్గంలో ఏం జరుగుతుందో కాస్త అని అనాలిసిస్, పోలీసు వాళ్ళని రెవెన్యూ వాళ్ళని పిలిచి నేను మాట్లాడి వారితో మాట్లాడుకుని వారు అక్కడ బయట ఏం చేస్తున్నారో అదే చేయమని చెప్తాం. ఏ రూల్ ఫాలో అయితే ఆ రూల్ ఫాలో. ఒకటి మన దగ్గర అయితే కొంచెం అడ్డదిడ్డంగా నడపడం అనేది మానేయండి.
ఆ రూల్స్ ఏమి ఉండవు.
అడ్డదిడ్డంగా చేసే పనులన్నీ మానేయండి. అలవాట్లు తప్పించుకోండి కొంచెం. ఈ అలవాట్లు తప్పిస్తే కానీ సముద్రానికి ఉండే శాండ్ అంతా తీసేశారు, దానికి మరి నువ్వేమన్నా నిలబడతావా?
ఎవరు నిలబడతారో నిలబడరండి.
రెస్పాన్సిబిలిటీ నిలబడరు కదా. ఈ రోజున సముద్రం వైపున మీదకి వస్తే అడ్డుకునే నాదులు లేకుండా చేసేసారు. దానివల్ల నష్టం ఎవడో నష్టపోతాడా, మనమే నష్టపోతాం.
మనమే నష్టపోతాం.
కానీ ఎవడో ఒకటి చెప్పాలిగా, నాకు లాంటి వాడు వచ్చి అదే నేను చేస్తున్నా. మీ
ఏమంటే వింటున్నారా?
దగ్గర నేను ఓ పెద్దరికం తీసుకొని మీకు ఒక రకమైన అదేమంటారు దాన్ని, దారి చూపించాలన్న ఉద్దేశంతో నేను వచ్చినోడు.
అంతే కదా సార్?
తప్పనిసరిగా నేను చేస్తాను.
తప్పనిసరిగా.
ఇసుక విషయంలో నేను పూర్తిగా ఏదో ఒకటి చేయాలని దృష్టితో ఉన్నాను. కాదంటే కొంచెం జాప్యాన్ని మీకు ఇబ్బందికరంగానే ఉంది.
చాలా ఇబ్బందిగా ఉందండి.
ఉంది, కరెక్టే, కాదని కానీ కొన్ని విషయాలు ఖచ్చితమైన ఒక పద్ధతికి వచ్చేటప్పుడు కొంచెం ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది.
హలో అండి, గత 7 సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell 8639114488, 9989026527.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.